హాయ్ అండి, welcome to మహిళా ప్రపంచం SRI'S WOMEN FASHION. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. నాకు కుదరలేదండి, షాప్ మార్చిన తర్వాత అసలు కుదరలేదు, అందువల్ల చేయడానికి కూడా రాలేదు. అయితే ఇంకొకటి ఏంటంటే అందరికీ ఒక చిన్న ఇది అడగాలనుకుంటున్నాను. రేపటి నుంచి లైవ్ పెడదాము అనుకుంటున్నాను. ఏ టైంకి పెడితే బాగుంటుంది ఒక్కసారి అందరూ సజెస్ట్ చేయండి. ఆ టైంకి నేను లైవ్ చేస్తాను. లైవ్లో కనుక పర్చేస్ చేసిన వాళ్ళకి 50 రూపీస్ డిస్కౌంట్ ఉంటుందండి ఎవరికైనా సరే. లైవ్లో వెంటనే ఆన్లైన్ క్యాష్ కొట్టేసి పర్చేస్ చేసిన వాళ్ళకి 50 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. సో అదండి ఈరోజు విషయం మనకి. అండ్ the fresh మళ్ళీ మనకి కాటన్ శారీస్ వచ్చేసాయి. ఇదిగోండి శారీస్, ఇవన్నీ కూడా 1200కి అంటే 1199కి 3 శారీస్ అండి. 399 ఈచ్ శారీ అండి ఇవి, విత్ బ్లౌజ్ శారీసు. ఇదిగోండి మంచి రెడ్ కాంబినేషన్, ఇది మెరూనిష్ రెడ్ కలర్కి బార్డర్ అండి. చీరలన్నీ కూడా మంచి 5.5 కట్టు ఉంటాయి, విత్ బ్లౌజ్ శారీస్ అండి ఇవి. డిజైన్స్ కానీ క్వాలిటీ వైజ్ కానీ మీకు తెలుసు, బాగుంటుంది. వన్ బై వన్ చూపించేస్తాను నేను. ఇది పైకి కనిపించాలి నాన్న. ఇదిగోండి, ఇది మంచి ఆలివ్ గ్రీన్ కలర్ పైన పెద్ద పెద్ద ఫ్లోరల్స్ వచ్చిందండి. దీనికి వచ్చేసి ఇదిగోండి మీకు ఫోటో కూడా చూపిస్తున్నాను. ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్. శారీస్లో బ్లౌజెస్ అయితే నేను తీసి చూపించట్లేదు, రేపు లైవ్లో మీకు బ్లౌజెస్ కూడా తీసి చూపిస్తాను. Because blouse చూపిస్తే మీకు తెలుస్తుంది, బట్ ఇప్పుడు చూపిస్తే మీకు ఏంటంటే బ్లౌజ్ మిస్ అయిపోతుంది, అందుకని చెప్పని చూపించట్లేదు. ఇదిగోండి బాటిల్ గ్రీన్కి పోచంపల్లి డిజైన్లో మీకు కింద వచ్చేసి మంచి బాతులు అవి వచ్చేయండి. ఇది one of the sari. So నేను కంటిన్యూస్గా శారీస్ చూపిస్తూ వెళ్ళిపోతాను. ఇదిగోండి ఇది వచ్చి మంచి సర్ఫ్ బ్లూ కలర్ అండ్ ఇది ఒక గ్రే కలర్ మిక్స్డ్ కలర్ అండి. మీకు ఫొటోస్ వస్తూ ఉంటున్నాయి, సో పైన చూస్తూ ఉండండి. ఇదిగోండి మంచి మ్యాంగో ఎల్లో అండి, మామిడికాయల సీజన్లో మంచి మామిడి పండు రంగు వచ్చింది. And the next baby pink colour and the sky blue colour. ఈ శారీ అయితే ఎక్సలెంట్ శారీ అండి, ఎంత బాగుందంటే అంత బాగుందండి. క్వాలిటీ అయితే అన్నీ ఒకటే, బట్ శారీ డిజైన్ వచ్చి కాంబినేషన్ బాగుందండి. ఆనియన్ పింక్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ వచ్చింది. డిజైనింగ్ కూడా సూపర్గా ఉందండి ఈ sari. And the next one వచ్చేసి ఇదిగోండి, ఇది coffee colour, brownish shade colour ఇది. అండ్ the maroon. పెద్ద పెద్ద డిజైన్లు కావాలనుకున్న వాళ్ళకి పెద్ద డిజైన్స్, చిన్న డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళకి చిన్న చిన్న డిజైన్స్ అండి. సేమ్ ఫస్ట్ చూపించినది మెరూన్ గ్రీను, ఇది గ్రీన్ మెరూన్ మనకి. అండ్ the next వచ్చేసి ఇదిగోండి, ఇది క్యాజువల్గా ఎప్పుడు దొరికేటువంటి టైప్ ఆఫ్ డిజైన్ ఇది. ఇదిగోండి ఫ్లోరల్ డిజైన్.
పెద్ద పెద్ద ఫ్లోరల్స్. ఇది హాఫ్ అండ్ హాఫ్లో నిలువు టైప్లో వచ్చిందండి. కిందంతా స్ట్రైప్స్ వచ్చింది, పెద్ద పెద్ద స్ట్రైప్స్. పై పార్ట్ మొత్తం కూడా మీకు ప్లెయిన్ టైప్లో వచ్చిందండి. ఇదొకటి. And the next orange colour అండి. అండ్ the next ఇదిగోండి grey colour sari, navy blue shade. And the next coffee brown colour అండి ఇది. And green colour. Next వచ్చేసి ఇది కూడా చాలా బాగుందండి సారీ, బ్రౌనీ షేడ్. ఇదిగోండి ఫోటో. ఇదండి ఈరోజు కలెక్షన్. ఇంకా బోలెడు కాటన్ శారీస్ ఉన్నాయి మీకు చూపించడానికి. నేనైతే డైలీ లైవ్లోకి రావాలనుకుంటున్నాను. ఏ టైంకి రమ్మంటారో మీరే ఒక్కసారి సజెస్ట్ చేయండి. లేదు నేను స్టేటస్లో మీకు నేను అప్డేట్ చేస్తాను. ఒక్కసారి అందరూ కూడా లైవ్లో జాయిన్ అవ్వండి. సో లైవ్లో జాయిన్ అయిన వాళ్ళకి ఎక్స్ట్రా 50% డిస్కౌంట్ ఉంటుంది లైవ్ పేమెంట్స్కి మాత్రమే, అది కూడా గుర్తుంచుకోండి. ఇది కూడా one of the excellent cotton sari అండి. దీని పిక్ కూడా చూపిస్తాను, ఇదిగోండి. So please like and share, subscribe అందరూ కూడా. Thank you so much.